Hi friends, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ప్లీజ్. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి ఫ్రెండ్స్ తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, లైక్ అయితే. సో చూసారు కదా, అమ్మ వచ్చేసింది అనమాట. ఈరోజైతే అమ్మ వచ్చేసింది సడన్గా. కూర్చొని అమ్మ పూలు తీసుకొని వచ్చింది, మల్లెపూలను విరజాజులు మా ఇంటి దగ్గర చెట్లకి పూస్తాయి కదా, కాకపోతే కొన్నే పూసినాయి, అయినా సరే నా కోసం పట్టుకొని వచ్చింది అనమాట. అవే పూలు కట్టుతుంది. అటు వీడియో సరిగ్గా రావట్లేదని ఇటు నుంచి వీడియో తీస్తున్నా. అటు సైడ్ మొత్తం లైటింగ్ పడి బ్లాక్ అయిపోతుంది కెమెరా కూడా, అందుకని మా మైనా కూడా వచ్చింది ఈరోజు. మా మైనాను అస్సలు ఏగనీయట్లేదు మా బుడ్డి తల్లి అయితే, ఊక పట్టుకొని కొడుతుంది, అదేమి ఏడుస్తూ ఉంది. అందుకని మీదెక్కి కూర్చోబెట్టుకున్నా. మా అమ్మ ఏమో మా అమ్మ ఎంత తేటదైందే రా అని అంటుంది, అసలు అసలు అట్లా చేస్తుంది. కెమెరాకి హాయ్ చెప్పమ్మా అనగానే హాయ్ చెప్పంగానే మా అమ్మ అయితే షాక్ అసలు. అక్కడ చూడు చెయ్యేస్తున్నా ఊరుకోవట్లేదు, నన్ను ముట్టుకుంటున్నా సరే ఊరుకోవట్లేదు, అలా చేస్తున్నా అనమాట. మా తీట చూడండి ఎట్లుందో, స్నానం చేయించినా సరే చాక్లెట్ ఇస్తే మొత్తం పూసుకుని అలా చేసుకుంది. మా అమ్మాయి ఇక్కడ నోరు జాపి యముడు సినిమా చూస్తుంది. అందుకని నేను వీడియో తీస్తుంటే నేను వీడియో తీసిన సంగతి కూడా మా అమ్మకి తెలియకుండా ఇక ఏడ వీళ్ళిద్దరు ఎక్కడ కూర్చున్నారు, అన్నం తిని కూర్చున్నారు అన్నమాట. వీడియో తీస్తున్నా కదా అని నవ్వుతుంది మా అమ్మ. అవును మరి ఎంతసేపు అవుతుంది నువ్వు అటు నోరెలు పెట్టి టీవీ చూడబట్టి, అంత ఇంట్రెస్టింగ్ ఉందా అంటే, అవునురా నాకు ఈ సినిమా ఎన్నిసార్లు చూసినా చూడబుద్ధి ఎదురు యముడు సినిమా అంటుంది. అలా నా కాళ్ళు ఒత్తుకుంటూ చూస్తూ ఉన్నదనమాట. మా బుడ్డి తల్లి ఇవి ఆడుకుంటున్నాయి, దిండ్ల మీద కూర్చోడానికి ఇద్దరు కొట్టుకుంటున్నారు అనమాట. అలా మా అమ్మకి నేను ఎంత పెద్దదాన్ని అయిపోయినా సరే చిన్నపిల్లని అంతే చూసుకుంటుంది నన్ను. మా మైనా ఆ టెడ్డీ బేర్కి ఇద్దరు లాక్కుంటున్నారు, ఇదేం ఊకోట్లేదు అస్సలు, ఏది పట్టుకున్నా సరే ఊకోట్లేదు. మా బుడ్డి తల్లికి ఎంత తెలివి వచ్చిందో అసలు, ఎవరు నేను చూస్తే కూడా అస్సలు ఊరుకోదు, కొత్త లేదు పాత లేదు, ఎగబడుతుంది ఆటకైతే. సో ఈవినింగ్ అయిపోయింది కదా, హ్యాపీ గాడు కూడా వచ్చేసిండు. వచ్చేటప్పుడు గారెలను చిట్టి బోండాలు చిట్టి బోండాలు తీసుకొని వచ్చిండు. చిట్టి బోండాలు మీన్స్ చిన్న బోండా. ఆ బోండాలు తీసుకొని వస్తే తింటున్నారు అనమాట. మా బుడ్డిదేమో వేస్తుంది అసలుకి, ఎట్లా తొందర తొందరగా నోట్లో పెట్టుకుంటుంది అనమాట, మొత్తం తినేస్తారో ఏమో అన్నట్టు చేస్తుంది అంత కదా ఫ్రెండ్స్. అమ్మ వచ్చిందనమాట. అయితే అమ్మ ఇక్కడ నేను అమ్మ దగ్గరికి వెళ్ళా, మిషన్ దగ్గర కూడా పని ఉంటే మిషన్ దగ్గర సునీతక్క దగ్గరికి అక్కడికి వెళ్ళి అమ్మ బ్లౌజులు అవి చూయించుకొని వచ్చి ఆటో కోసం వెయిట్ చేస్తుంటే ఒక ఆటో వస్తుంది. సరే వస్తుంది అమ్మ నేను వెళ్తా, నాకు చేయి నొప్పులు వేస్తుంది చింతల్ని ఎత్తుకొని అని అంటే సర్లేమ్మా అన్నది. వాడు ఆపకుండా వెళ్ళాడంట. నేను ఇంట్లో కూర్చు కూర్చున్నా సరే నా మనసు అంతా మా అమ్మ దగ్గరే ఉందనమాట. పోయిందా పోలేదు, నాకు ఎందుకు సిక్స్ సెన్స్ చెప్తుంది పోలేదు పోలేదని. ఒక ఐదు నిమిషాలు ఆగి బయటికి వెళ్ళి చూస్తే నిజంగానే పోలేదు. ఏందమ్మా అంటే వాడు అడ్డు రోడ్డు అంటే తీసుకుపోను అన్నాడు అమ్మ ఆయన అని అన్నది. సరేలేమ్మా అని పోయి అమ్మ దగ్గరే కూర్చొని వెళ్ళి, నేను ఎప్పుడైనా ఇప్పుడు రావడం తప్పితే నేను ఎప్పుడైనా సరే మా అమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చొని టర్నింగ్ తిరిగాక అప్పుడు నేను వస్తా. అదే నాకు ప్రేమ అనమాట మా అమ్మ. ఇప్పుడైనా కదా హాస్టల్లో ఉన్నప్పుడు కూడా అంతే, మా అమ్మ వెళ్ళిందా కొంత హాస్టల్లో అయితే ఇంకెక్కువ.
ఇప్పుడు పెళ్ళయ్యాక కూడా అంతే, ఆడపిల్ల ప్రేమ అంతే ఉంటుంది, ఎవరికి అర్థం కాదు. చూస్తే సిల్లీగా అనిపించి నవ్వుకుంటారేమో కానీ చాలా వరకు నేనైతే అంతే, అమ్మ వెళ్ళి టర్నింగ్ తిరిగే వరకు కూడా అంతే చూస్తుంటా. అలా అనమాట, అలా జరిగింది. అయితే నేను ఈరోజు మా అమ్మ దగ్గర నుంచి నేను తెచ్చుకున్న సామాన్లు చూపిస్తా. అంతకంటే ముందు మా అమ్మ ఈరోజు వస్తా వస్తా నాకు ఈ రెండు పింగాణి తీసుకొని వచ్చిందనమాట. ఇవి ఎందుకంటే మొబైల్ ఫోన్లు చిన్న చిన్న ఫోన్లు వేస్తే పింగాణి సామాన్లు ఇస్తారంట. అయితే మా అమ్మ మూడు ఫోన్లు ఇస్తే ఆరు ఇచ్చాడంట. ఇది ఇలాంటి ఈ చిన్న రెండు, ఈ పెద్ద రెండు, రెండు ప్లేట్లు ఇచ్చాడంట. అయితే ఇవి రెండు తీసుకొని వచ్చింది. ప్లేటు నా కవర్లో పట్టట్లేదమ్మా, నువ్వు వచ్చినప్పుడు తెచ్చుకుంది లేక అంటే ఏందమ్మా గిన్నె కోసం ఇప్పుడు రమ్మంటావా అని అంటే నవ్వుతుందనమాట. అయితే నాకు అసలు ఈ సామాన్ అంతా నాకు మొత్తం మా అమ్మే, మా అమ్మ ఇప్పినే కొన్ని కొన్ని చూపిస్తా. ఈ పప్పు కుక్కర్ ఉందే, ఈ పప్పు కుక్కరు మా అక్క ఇప్పించింది అనమాట నాకు. ఇది మా అత్త దగ్గర నుంచి తెచ్చుకున్న ఇడ్లీ పాత్ర. ఇది నేను బయట మనీ పెట్టి కొనుక్కున్నాం, నేను మా ఆయన కలిసి కొనుక్కున్నాను. ఇంకా ఇది నేను తీసుకున్న హెయిర్కి చేపల గిన్నె. ఇది టీ గిన్నె, ఇది కూడా అంతే హెయిర్కే తీసుకున్నా. ఇగింతే ఈ అంట్ల స్టాండు, ఈ ఏమంటారు బియ్యం డ్రమ్ము, మొత్తం మొత్తం మా అమ్మాయి అనమాట తీసుకుంది. ఆ మిక్సీ, పైన ఉన్న రైస్ కుక్కరు, ఆ మిక్సీ జార్లు, అంటే సరే మిక్సీ అయితే మిక్సీ జార్లు, మిక్సీ జార్ ఒకటి సింగిల్గా నేను మా బూనక్క దగ్గర నుంచి తెచ్చుకున్నా, ఎందుకంటే నాది పాడైపోయింది, పగిలిపోయింది ఎందుకనో, అందుకని ఇవి మొత్తం మా అమ్మ మా అమ్మ మమ్మీ ఇప్పించినాయి అనమాట. మా అమ్మ దగ్గర మాకు ఏది తక్కువ చేసేది కాదు, ఇంకా కాకపోతే ఉన్న వాటిలోనే కొన్ని కొన్ని నాకు. అందుకే ఇప్పటికి మా అమ్మ వస్తా వస్తా ఇవన్నీ తీసుకొని వస్తుంది. పెళ్ళైన కొత్తలో అయితే ఒక రెండు షర్ట్లు, రెండు గిన్నెలు, రెండు గ్లాసులు, ఒక టీకి చిన్న గ్యాసు, గ్యాస్ కూడా అది మా వది మా వదింది తెచ్చుకున్నాం చిన్న గ్యాస్. అబ్బా చైన్ వచ్చింది అందుకని మా వదిన తీసుకొని వచ్చిన. పెళ్ళైన కొత్తలో ఇవే ఉండయి. ఇప్పుడు ఇంత సామాన్ నిండడానికి కారణం ఏంటంటే ఈ సామాన్లు మాత్రం మా అమ్మ ఇప్పించినవి, పైన ఉన్నవి మొత్తం ఈ గ్లాసులతో సహా అన్ని మా అమ్మ దగ్గర నుంచి తీసుకొచ్చుకుని. నేను నా పర్సనల్గా అంటూ ఒక్కటి కూడా తీసుకోవాలి, నేను తీసుకుంది ఒక్క ఇండక్షన్ ఒక్కటే, ప్లస్ ఈ ప్లాస్టిక్ డబ్బాస్. ఈ గ్యాస్ అంటే మోడీ గారు ఫ్రీగా ఇచ్చారులేండి అప్పుడు నా పెళ్ళైన కొత్తలో. ఇవి ఫ్రెండ్స్, ఇవి మా అమ్మ పోత పోత నాకు పని అంతా చేసిపోయింది చూసారా, సింక్లో కూడా అంటలేవు. ప్రేమ ఇంకంతే, ఇంకా తల్లి బిడ్డ బంధం ఎంత పెళ్ళయి ఎంత ఇదున్నా సరే అది విడరీ రానిది.
ఇల్లు ఇల్లు కూడా నీట్గా చేసిపోయింది. మా అమ్మ వస్తుందని తెలిస్తే నాకైతే మొత్తం ఇల్లంతా నేను శుభ్రం చేసుకుంటాను. ఎందుకంటే వచ్చినా సరే మళ్ళీ చేస్తుంది, పాప నొప్పులతో ఉంటుంది అని నేను అర్థం చేసుకొని నేను చేసుకుంటా. కానీ నేను ఎంత చేసినా సరే మా అమ్మ మళ్ళీ వెలికి తీసిద్ది పని అంతా. నేను మొత్తం చదిరి పెడితే ఈ డబ్బాలన్నీ తీసి చదిరిద్ది. సరేలేని ఎక్కడ ఎక్కడే ఉంచితే వచ్చి అంట్లు కడిగిద్ది, అంట్లు కడిగి ప్లస్ ఈ చదిరిద్ది. ఇప్పుడు ఇవి కూడా సదిరిపోయింది, మొత్తం కాగితాలన్నీ తీసేసింది, తెచ్చుకొని వేసుకోమ్మా అన్నది, కాగితాలు కూడా లేవు. ఇవన్నీ కూడా మా అమ్మాయి చదివింది అనమాట. ఇది ఎగ్ కర్రీ. అలా అంత ప్రేమ చూసుకుంటుంది మా అమ్మ. లేకపోయినా సరే ఉన్న దాంట్లోనే తృప్తిగా హ్యాపీగా ఉంటాం మేమైతే. ఎప్పుడైనా అది కావాలి ఇది కావాలని మేము అడగం, తన దగ్గర ఉంటే అస్సలే ఉంచుకోదు. నాకు మక్క కంటే ఎక్కువేం కాదు. చూసారు కదా, తీసుకొచ్చిన ఈ పింగాణి కూడా మక్క కొంచెం నాకు తీసుకొని వచ్చింది. ఏదైనా షేరింగ్ షేరింగ్ అనమాట. ఇప్పుడు ఈ సామాన్లు కూడా నాకు ఎన్ని తీసుకుంటుందో మక్కకు కూడా తీసి పక్కన వేసిద్ది. మక్క అంటే మక్కకి వేరేనే, మక్కకున్నాయి సామాన్లు, కాకపోతే తనకి తనకంటూ పుట్టింటి తరపున ఉంటారు కాబట్టి తీసి బస్తాలు వేసి మూట కట్టిద్ది. నేను పోయినప్పుడు ఏం చేస్తుంది, దొంగతనంగా బస్తా అయిపోయి నాకు కావాల్సిన ఏరకొచ్చుకుంటా అలా అనమాట. కొన్ని కొన్ని ఇది కూడా నేను హెయిర్కే తీసుకున్నా, అంటే నేను తీసుకోలే, మా అత్త తీసుకుంది ఇదను అటు ఇది. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఐదారు తప్పితే మొత్తం మా అమ్మాయి తీసుకుంది ఫ్రెండ్స్. నిజం మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో కానీ మొత్తం మా అమ్మాయి తీసుకుంది. ఇక ఈ పెద్ద పెద్ద సామాన్ల వరకు మేము కొనుక్కున్నాం, కానీ వంటకు సంబంధించినవి మొత్తం ఆ ప్లేట్లతో సహా అన్నీ మా అమ్మాయి. అందులో సగం ఏమంటారు ఈ ఉంటాయి కదా నామకార్థం, ఇవే ఎక్కువ ఉంటాయి. అంటే అలా ఉంటే నాకు మొబైల్ పట్టుకొని పట్టుకొని చేతులు నొప్పి వచ్చేస్తున్నాయి. అటు ఇటు మారుస్తుంటే వీడియో కట్ అయిపోయి వస్తుంది. సౌండ్ తగ్గి యాభై. నువ్వు హోంవర్క్ రాయమంటే మళ్ళీ ఏందిరా తీసి టీవీ పెట్టు తీ. సో ఫ్రెండ్స్ ఇదే వీడియో వచ్చేసి నాలాగనే మీరు కూడా అంటే తల్లి ప్రేమ వెళ్ళేదాకా చూడడం అట్లా అనమాట. నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. పర్లేదు నాకైతే సబ్స్క్రైబర్స్ ఇవి అంతా బాగానే ఉంది, కాకపోతే వాచ్ అవర్ తగ్గిపోతుంది. ప్లీజ్ ఎండ్ వరకు చూడండి వీడియోనైతే, ఓకేనా? సరే ఫ్రెండ్స్ బాయ్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. ఈరోజు మా పాప లేదు, మా పాప మత్తకాడికి పోయింది అనమాట. మత్తకాడికి పోయిందని ప్రశాంతంగా వీడియో తీసుకుంటున్నాను నేను. ఉంటే అది ఇదని గెలిగించేదే ఆగాపి. అందుకనే మా అత్త ఫోన్ చేస్తుంది తీసుకురమ్మని, తీసుకు ఒకటే తీసుకురా అని, అందుకే తీసుకొని వెళ్ళాడు. ఆ వచ్చేసరికి మొత్తం మా అమ్మ కూడా పని చేసిపోయిందిగా, కాసేపైనా అలా పడుకుంటా అని అనుకున్నా. కానీ వీడియో ఒక ఈ రోజు తీయలేదు కదా, వాయిస్ ఓవర్ కూడా ఇచ్చుకోవాలని ఇప్పుడు లేచి వీడియో తీస్తున్నా.
నా కష్టానికి తగ్గ ప్రతిఫలం వస్తుందని నేను ఆశిస్తున్నా. సరే, ఇప్పుడు కాకపోయినా ఇంకొన్ని రోజులకైనా అయినా అనుభవం వస్తేనే కదా యూట్యూబ్లోనైనా వీడియోస్కి నాకంటూ, అంటే నేను ధైర్యంగా ఇంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాను అంటే అది నేను వీడియోస్ ఇన్ని వీడియోస్ చేయడం వల్లనే. ఒక నాలుగైదు వీడియోలకే నేను నాకు డబ్బులు వచ్చేస్తే ఒకవేళ నాకు ఇంత అనుభవం రాకపోయేదేమో. ఏదైనా అంతే, ఏదైనా మనం మంచిగా అనుకోవడమే, అంతే కదా. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Bye bye.